రాజమహేంద్రవరం దివాన్ చెరువు సమీపంలోని ఎస్విపిసి కన్వెన్షన్ హాల్లో ఈ నెల 31వ తేదీన ఎండోక్రైన్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఎండోక్రైనాలజిస్టులు రాష్ట్ర స్థాయి సదస్సును నిర్వహిస్తున్నట్లు ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ మిథున్ చక్రవర్తి వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయనతో పాటు co organising secretary doctor MV Sekhar Reddy, academic secretary doctor Rajesh Moganti, treasurer doctor Radhakrishna Telagareddy మాట్లాడారు. నేడు ఊబకాయం, షుగర్ వంటి వ్యాధుల బారిన పడి అధిక శాతం ప్రజానికం ఇబ్బందులు పడుతున్నారని, వారికి అందుబాటులోకి వచ్చిన అధునాతన వైద్యం, మందులు, చికిత్స వంటి విషయాలను ఈ రాష్ట్ర స్థాయి సదస్సులో వివరిస్తారన్నారు. ఆదివారం ఉదయం 9:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే సదస్సులో రాష్ట్రంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి 600 మంది వైద్యులు హాజరవుతారన్నారు. ఆరోగ్యం కాపాడుకోకపోతే ఎంత సంపాదించినా వృధా అని, కనీస వ్యాయామం చేస్తూ ఆహారపు అలవాట్లను మార్చుకొని వ్యాధులు రాకుండా జాగ్రత్త పడాలని సూచించారు.
చేత్తో పట్టేసుకోండి కొంచెం.
దీని ఒబేసిటీకి సంబంధించి చాలా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏ వచ్చినాయి అనే దాని మీద బరువు తగ్గడానికి డ్రగ్ కూడా వచ్చింది. ఆ డ్రగ్కి సంబంధించి యూజ్ అవుతుందండి అప్డేట్ అవ్వడానికి.
ప్రచారం జరుగుతుంది. రెండు వీరమాచినేని లాంటి వాళ్ళు ఆ షుగర్ని తగ్గి.
సార్, రివర్స్ డయాబెటీస్ అనేది ఒక marketing strategy sir. Diabetes remission అంటారు. ఒక 5 to 10% తగ్గామనుకోండి బరువు, డయాబెటీస్ రెమిషన్లోకి వెళ్ళిపోతుందండి.
నా పేరు డాక్టర్ మిథున్ చక్రవర్తి. నేను ఎండోక్రైనాలజిస్ట్ అండి. ఎండోక్రైనాలజీ అంటే అదొక సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్ మెడిసిన్లో. ఇప్పుడు మనకి కార్డియాలజిస్ట్ హార్ట్కి ఎలా చూస్తారో, న్యూరాలజిస్ట్ నరాలకి ఎలా చూస్తారో, ఎండోక్రైనాలజిస్ట్ అంటే డయాబెటీస్, థైరాయిడ్, అదర్ హార్మోన్ సమస్యలకి సూపర్ స్పెషాలిటీ వైద్యం. ఈవెన్ ఒబిసిటీ అండి, అన్నీ కూడా ఎండోక్రైనాలజిస్ట్ చూస్తూ ఉంటారు. ఈరోజు మేము ఈ కాన్ఫరెన్స్ ఎందుకు పెడుతున్నామంటే, ప్రెస్ క్లబ్ మీటింగ్ ఆదివారం 31వ తారీఖు endocrine society of Andhra Pradesh state conference నిర్వహిస్తున్నాం రాజమండ్రిలో. ఇది ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి మన రాజమండ్రి ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ ఫస్ట్ టైం ఈ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ కాన్ఫరెన్స్కి మొత్తం రాష్ట్రం, కొంతమంది వేరే స్టేట్స్ నుంచి కూడా ఎండోక్రైనాలజీ స్పెషలిస్టులు వచ్చి మాట్లాడతారు. ఇదేంటంటే latest improvements, latest guidelines గురించి అందరూ చెప్తారు.
శేఖర్ రెడ్డి అండి, నేను ఎండోక్రినాలజిస్ట్. బేసికల్గా ఎండోక్రినాలజిస్ట్ అంటే సార్ చెప్పారు కదండి, మెయిన్గా diabetes and obesity and thyroid ప్రాబ్లమ్స్ని deal చేస్తాం. ముఖ్యంగా షుగర్ వ్యాధి గురించి మాట్లాడుకోవాలండి. మన రీసెంట్ గణాంకాలు చూసుకుంటే 100 మిలియన్ల మంది అంటే 10 కోట్ల మంది షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు భారతదేశంలో. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే 13 కోట్ల 60 లక్షల మంది ప్రీ డయాబెటీస్ అంటే బార్డర్ లైన్ షుగర్తో బాధపడుతున్నారండి. అంటే వచ్చే 5 ఏళ్ళలో కూడా వీళ్ళందరూ షుగర్.